మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు అమ్మవారి ఉపాసకులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subash sharma గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం ఉందంటున్నారు. ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది భారతదేశం మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది? అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇతర దేశాల్లో కూడా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ముఖ్యంగా ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి? ఇది చంద్రగ్రహణం అంటే రాత్రి వేళలో వస్తుంది కాబట్టి నిజంగానే జాగ్రత్తలు తీసుకోవాలా అవసరం లేదా?
అవునండి.
అసలు ఇది నష్టమా లాభమా? ఈసారి గ్రహణం చాలా డేంజర్ జోన్లో ఉంది అని కూడా చెప్పబోతున్నారు.
అవును.
మీరేం చెప్తారు అసలు?
అయితే ఈ గ్రహణము యొక్క ప్రభావము యావత్ ప్రపంచమంతా కూడా దీని యొక్క పరిణామాలు అనుభవించేటటువంటి సిచ్యువేషన్లో ఈ గ్రహణం ఏర్పడబోతుంది. ఈ సంవత్సరం మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడేటటువంటిది ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ఏర్పడబోతుంది. అయితే ఇది ఆదివారము రోజున శతభిష నక్షత్రానికి రాష్ట్రాధిపతి అయినటువంటి శని ద్వారా మొదలవుతున్నటువంటి ఈ గ్రహణం. అంటే ఈ యొక్క ఆదివారము రవి అధిపతి, శనివారము ఈ యొక్క శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి శతభిష నక్షత్రానికి రాష్ట్రాధిపతి శని అవుతాడు. కాబట్టి ఇక్కడ శని రవి రెండు కాంబినేషన్స్ శత్రుగ్రహాలతో కూడుకున్నటువంటివి. అంటే రవికి ప్లస్ శనికి రెండుటికి కూడా కాంబినేషన్ కుదరదు. ఇవి రెండు కూడా యుద్ధ ప్రాతిపథ్యాన్ని మేలుకొలిపేటటువంటి గ్రహాలు. కాబట్టి ఈ రెం ఈ వారము, ఈ తిథి, ఈ నక్షత్రము ప్లస్ దానికి ఉన్నటువంటి రాష్ట్రాధిపతి, ఈ మూడు కాంబినేషన్లో ఏ గ్రహణం అయితే ఈ చంద్రగ్రహణం సంభవిస్తుందో ఈ గ్రహణ ప్రభావం కొన్ని దేశాలను మాయం చేసేటటువంటి గ్రహణ ప్రభావం ఈ యొక్క గ్రహణం. అలాగే మన భారతదేశంలో కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులకి కారణం కూడా ఈ చంద్రగ్రహణము తోడ్పడేటటువంటి అవకాశము మనకు కనిపించబోయేటటువంటిది ఈ చంద్రగ్రహణం. కనుక ఈ చంద్రగ్రహణం వల్ల దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి విపత్తులు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఈ గ్రహణం ద్వారా మనకు మొదలవుతాయి. అందులోనూ ఆ గ్రహణం జరిగే సమయంలో కూడా గ్రహణానికి రెండు రోజుల ముందు, గ్రహణానికి రెండు రోజుల తర్వాత, అంటే టోటల్గా గ్రహణంతో పట్టుకుంటే ఐదు రోజులు. ఈ ఐదు రోజులలో తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి, మీడియా ముఖంగా చెప్తున్నాను, ఈ ఐదు రోజులలో భారతదేశానికి ప్రపంచానికి పెనుముప్పులు సంభవిస్తాయి.
అబ్బో,
జలప్రళయము, వాయుప్రళయము, భూకంపములు, ఆస్తి నష్టము, జన నష్టము, ప్రాణ నష్టము, అలాగే మళ్ళీ ఫ్లైట్లు కూలిపోయేటటువంటి తరహాలు ఏర్పడము, ఇలాంటివి పెను సంచలనాలు ఎన్నో రకాలుగా బయటకు పడతాయి. ముఖ్యంగా అత్యధికంగా ఉన్నటువంటి విపత్తులలో నీటికి సంబంధించినటువంటి విపత్తులతో కూడుకొని ఉంటాయి. లైక్ వర్షపాతం వల్ల, అధిక వర్షపాతం వల్ల, నీటి వల్ల ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు మొదలవ్వడము, లేదా సముద్ర తీర ప్రవాహ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలకు నష్టం జరగడము, లేదా జ ఈ యొక్క సముద్ర మట్టం పెరిగి ఉధృతగా మెరి వచ్చి ఊరులను కానీ, లేదు అనంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలను తనలో ఐక్యం చేయడం, అంటే సునామీ లాంటివి వచ్చేటటువంటి తీరు తరహాలు ఇప్పుడు ప్రారంభం అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కనిపించబోతున్నాయి. కాబట్టి చాలా మట్టుకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ గ్రహణం మనకు ఏడవ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ఇది రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం ప్రారంభమవుతుంది. అలాగే గ్రహణ వేద కాలము అని అంటాము. అంటే గ్రహ గ్రహణం పట్టేటటువంటి సమయంలో ఆ యొక్క జ్యోతిష శాస్త్ర ప్రకారము ఘోషించేటటువంటి సమయము. కాబట్టి ఈ వేదఘోష అనేటటువంటిది మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవ్వరు భోజనం చేయాలన్నా మధ్యాహ్నం ఒంటి గంట లోపు మాత్రమే భోజనాలు చేసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి వాళ్ళు, లేదా కొద్దిగా ఆరోగ్యం బాగా లేనటువంటి వారు మ్యాక్సిమం ఐదు ఆరు గంటల లోపు భోజనాలు అన్నీ చేసుకో. ఆరు దాటితే ఇక సంధ్యా సమయం ప్రారంభమైందంటే ఎలాంటి భోజనాలు తీసుకోకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఇల్లు దాటి బయటకు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఆరు అయ్యింది అని అంటే గనక మనం ఎక్కడికి కదలకుండా ఒకే ప్రదేశంలో కూర్చుని గర్భిణీ స్త్రీలు నియమ పద్ధతులు పాటించాలి. అలాగే ఈ గ్రహణం యొక్క సమయాలు వచ్చేసేసి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ గ్రహణం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి దీని యొక్క నియమాలు తప్పకుండా పాటి. ఈ గ్రహణం యొక్క ప్రభావము కొన్ని రాసుల వారికి ముఖ్యంగా చూసుకుంటే ఏ ఏ రాసుల వారికి, ఏ నక్షత్రాల వారికి అంటే శతభిష నక్షత్రము ఉన్నటువంటి వారికి, పూర్వాభాద్ర నక్షత్రముల వారికి, అలాగే కుంభరాశి, మేషరాశి, అలాగే వృషభ రాశి, మిథున రాశి, ఈ రాసుల వారికి కొద్దిగా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ పడబోతుంది. కనుక ఈ రాసుల వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ రాసుల వారు తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవాలి. అది గ్రహణ సమయంలో, అంటే ఈ సమయంలో చేయించుకుంటే ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ పోతుంది. కాబట్టి ఆ రోజున తప్పకుండా రండి, ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి. అలాగే ఈ యొక్క గ్రహణం వల్ల ఏ ఏ దేశాలు ఎఫెక్ట్ అవుతాయి, ఏ దేశాలకు ముప్పు వాటిల్లబోతుందో ఆ దేశాల పేర్లు చెప్తాను. ముఖ్యంగా ఈ దేశము ఏ దేశంలో ఈ యొక్క విధానాలు ఎక్కువగా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ పడతాయి అని అంటే కనుక మయన్మార్లో ఎక్కువగా దీని యొక్క ప్రభావం పడుతుంది. చైనా, దక్షిణాఫ్రికా, బ్యాంకాక్, జర్మనీ, అలాగే దక్షిణ Korea, Italy, Singapore, Australia, Japan, America, ఇన్ని దేశాలలో దీని యొక్క ఎఫెక్ట్ విజృ విజృంభించేటటువంటి అవకాశాలు. దీని వలన ఈ గ్రహణం ఎఫెక్ట్ వలన తప్పకుండా ఈ దేశాల పేరు చెప్పాను కదా, ఈ దేశాలలో అల్లకల్లోలాలు మొదలవుతాయి.
అబ్బో,
ఎన్నో రకాలైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, అలాగే ప్రజలందరూ గుప్పిట్లో ప్రాణాలు పెట్టుకొని పరిగెత్తేటటువంటి తీరు ఈ యొక్క దేశాలలో మొదలవుతుంది. ఈ దేశాలు ఎప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఇంత తీవ్రంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది మనకు ఏది ఆగ్నేయ స్పర్శ మా ఎక్కువగా ఉంటుంది. అలాగే అలాగే నైరుతి మోక్షము కలుగుతుంది. అంటే ఈ దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఈ దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని పద్ధతులు పాటించుకోవాలి. ఈ రకమైనటువంటి గ్రహణ కాలం ఏదైతే ఉంటుందో అది ఎన్నో రకాల భీభత్సాలను సృష్టించబోయేటటువంటి గ్రహణ సమయం సమయము కనుక అందరూ కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే బాగుంటుందండి.
సో మొత్తానికి గ్రహణం అనేది చాలా పెద్ద ప్రమాదానికి సంకేతం అన్నట్టుగా కనిపిస్తుంది సార్.
అవునండి. అంటే సంకేతము అనే దానికంటే మనకు ఎప్పుడైనా కూడా భూమి మీద జరిగే విపత్తులు ఎక్కువగా జరిగేటటువంటి సమయ సందర్భాలు పౌర్ణమి అమావాస్యలోనే ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. ఎందుకంటే భూమి మీద ఆటుపోట్లు ఎక్కువ అయ్యేసరికి, అలాగే సముద్ర తీర మట్టము కూడా ఎక్కువ విజృంభించే, అంటే అలలు కూడా ఎక్కువ విజృంభించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి భూమిలో ఏదో రియాక్షన్ జరిగి ఎన్నో రకాలైనటువంటి విపత్తులకు దారి తీస్తుంది. కాబట్టి ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు పౌర్ణమి అమావాస్యలో జరుగుతాయి. అందుకే పౌర్ణమికి రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత మీరు చూడండి, మా ఇదొక బిగ్గెస్ట్ న్యూస్గా జరుగుతుంది. బిగ్గెస్ట్ న్యూస్గా మనం ఛానల్స్లో అన్నిట్లో కూడా రన్ అవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరము మనకు ఒక పెద్ద వ్యాధులు కూడా వ్యాపించేటటువంటి అవకాశం, అంటే కరోనా కంటే పదింతల రెట్టింపు వచ్చేటటువంటి వ్యాధులు కూడా ఉన్నాయి. అంటే కరోనా వస్తే క్వారంటైన్లో ఉండో లేదా మెడిసిన్స్ తీసుకునో ఎంతో కొంతవరకు మనం సేఫ్ అయ్యాం, ఇమ్యూనిటీ పవర్తోనో సేఫ్ అయ్యాం. కానీ ఈసారి వచ్చేటటువంటి వ్యాధులు ఎలా ఉంటాయంటే ఆన్ the spot మనిషి చెవులలో నుంచి, కళ్ళల్లో నుంచి, ముక్కులో నుంచి, నోటిలో నుంచి రక్తం కక్కుకొని చచ్చేటటువంటి పరిస్థితుల యొక్క వ్యాధులు కూడా రాబోయేటటువంటి, ఇది ఒక బయోవార్ లాగా చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండే అవసరాన్ని ఏర్పరచుకోవాలి, వీలైనంత జాగ్రత్తగా ఉండే పరిస్థితులు ఏర్పరచుకోవాలండి.
సో మొత్తానికి గ్రహణం గురించి చాలా చక్కగా వివరించారు సార్. జరిగే అనర్థాలు కూడా ఏంటనేది చెప్పారు. సో మొత్తానికి గ్రహణానికి జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలంటారు మరి?
ఏం లేదండి, దైవిక ఆరాధన చేసుకోవడం. ముఖ్యంగా ఈ రాసుల వారు, ఈ నక్షత్రాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవడం ముఖ్యం. ఎందుకంటే చాలామంది ఈ గ్రహణ సమయం వల్ల ఈ రాసుల వారికి ఎందుకు అంటే కనుక ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహాల యొక్క సంయోగం ద్వారా గ్రహాల మీద ఈ యొక్క ఎఫెక్ట్ పడడం వల్ల ఆ గ్రహాలలో అంటే ఆ నక్షత్రాలలో ఆ రాసులలో ఎవరైతే జన్మించారో అప్పుడు ఆ యొక్క ఎఫెక్ట్ తప్పకుండా వాళ్ళ మీద కూడా ప్రభావం చూపిస్తుంది అనేటటువంటి సైంటిఫిక్ రీజన్ అయినా శాస్త్ర ప్రకారం అదే రీజన్. అందుకే వాళ్ళు ఎవరైతే ఆ నక్షత్రంలో ఆ రాసులలో పుట్టారో కొంతవరకు వాళ్ళు అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవడం ద్వారా వాళ్ళకున్నటువంటి నెగిటివిటీ, వాళ్ళకున్నటువంటి విపత్తులు రాకుండా మనకు ఒక ఈ యొక్క ధర్మ కార్యక్రమం ప్రొటెక్షన్గా నిలిచి మనం ఎంతో కొంతవరకు సేఫ్గా ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి, అందరికీ బాగుంటుందండి.
సో thank you sir, గ్రహణ ప్రభావం ఎలా ఉండబోతుందని వివరించినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.